ఓడిపోవడానికి ఇంతకంటే మంచి కారణం ఎవరైనా చూపిస్తే వారికి లైఫ్ టైం సెటిల్మెంట్ రా. జగన్ ఓడిపోవడానికి అస్సలు కారణం ఏంటో తెలుసా? ఒక్కొక్కడు ఒక్కో విధంగా చెప్తున్నాడు, కానీ అసలు నిజాన్ని నేను చెప్తా. అరటిపండు వలిచి నోట్లో పెడితే ఎలా ఉంటుందోనే నే చెప్తే అంత క్లారిటీగా ఉంటుంది. జగన్ ఓడిపోవడానికి కారణం 3 అక్షరాలు. ఆ 3 అక్షరాలు నువ్వు అనుకునేదైతే కాదు. ఆ 3 అక్షరాలేంటో తెలిస్తే నువ్వు కూడా షాక్ అవ్వాల్సిందే. ఇది ఎవరు చెప్పని సీక్రెట్. ఇంతవరకు ఈ నిజాన్ని ఎవరు చెప్పలేదు, ఎందుకంటే వాళ్లకు కూడా తెలియదు కాబట్టి. ఎన్నికల రిజల్ట్స్ చూసి ఆంధ్రానే కాదు ఢిల్లీ కూడా షేక్ అయిపోయింది. అంత విచిత్రంగా ఉన్నాయి ఎన్నికల ఫలితాలు. ఎవరి ఊహకు కూడా అందలేదు. ఎన్నికల ఫలితాలు చూసిన ప్రతి ఒక్కరూ అయ్యో జగన్ ఓడిపోయాడు అన్నారే కాని చంద్రబాబు గెలిచాడని ఏ ఒక్కరూ అనలేదు. అదేంటి, చంద్రబాబు గెలిస్తేనే కదా జగన్ ఓడిపోయేది అని నువ్వు అనొచ్చు. కానీ జగన్ ఓడిపోవడానికి చంద్రబాబు గెలవడానికి చాలా తేడా ఉంది గురు. అంటే ఇక్కడ జగన్కి జగన్తోనే పోటీ, జగన్తో మరెవరికి పోటీ కానే కాదని అర్థం. అందుకే జగన్ 150 యొక్క సీట్లు వచ్చినా కూడా ఈసారి 175కి 175 అన్నాడే కానీ ఎక్కడా గాని 101, 111, 121 అనలేదు. రేపు ఏం జరగబోతుందో నీకంటే నాకంటే ప్రకృతికి బాగా తెలుస్తుంది. చంద్రబాబు గారు మీటింగ్ పెట్టిన చోట్ల కొంతమంది వ్యక్తులు చనిపోయారు. గుంటూరులో 3, నెల్లూరులో 8 మంది చనిపోయారు. తెలుగుదేశం నాయకులు మీటింగ్ పెట్టినటువంటి సమయంలో స్టేజ్ కూడా కూలిపోయి అచ్చెన్నాయుడుతో సహా అక్కడ ఉన్నటువంటి వ్యక్తులందరూ కింద పడిపోయారు. ఇంకా పీక్స్ ఏంటంటే నారా లోకేష్ యువగళం పాదయాత్ర మొదలుపెట్టిన మొట్టమొదటి రోజే తారకరత్న కూడా చనిపోయాడు. వీటన్నిటినీ పట్టి చూస్తే ప్రకృతి ముందే చెప్పింది తెలుగుదేశం మళ్లీ రాదని. అన్నిటికీ మించి జగన్మోహన్ రెడ్డి ప్రవేశపెట్టిన సంక్షేమ పథకాలు, ఇచ్చిన ఉద్యోగాలు, చేసిన అభివృద్ధిలో రాష్ట్రాన్ని దేశంలో నెంబర్ 1గా చేశాడు జగన్. ఎక్కడ ఏ సిద్ధం సభ జరగకుండా ఇంట్లో కూర్చున్నా కూడా కనీసంలో కనీసం 60 నుంచి 70 సీట్లు చాలా ఈజీగా గెలిచేవాడు. అటువంటిది 4 సిద్ధం మహాసభలు రాష్ట్రమంతా బలపం కట్టుకుని బస్సు యాత్ర చేసినా కూడా కేవలం 11 సీట్లకే పరిమితం అవడం అనేది అందరినీ అవాక్కయ్యేలా చేసింది. చాలా మంది చెప్తున్నారు జగన్ కార్యకర్తలను అస్సలు పట్టించుకోనే లేదని. మరి 2,66,000 మంది వాలంటీర్లెవరు? తెలుగుదేశం కార్యకర్తలా? వాళ్ళంతా వైసీపీ కార్యకర్తలేగా. వాళ్ళందరికీ వాలంటీర్లని పేరు పెట్టి వాళ్ళకి ఉద్యోగాల్ని కల్పించి తన కార్యకర్త ఏ కార్పొరేటర్, ఎమ్మెల్యే, మినిస్టర్ల కాళ్ల దగ్గరికి వెళ్లి వాళ్ళని బ్రతిమలాడకుండా ప్రతి నెల నేరుగా వాళ్ళ అకౌంట్లోనే 5,000 రూపాయల చొప్పున ఈ 5 సంవత్సరాల్లో ఒక్కో కార్యకర్తకి 3 లక్షల రూపాయలకు పైగా అందించాడు. ఎవడి దగ్గర దేహి అని చేయి చాపకుండా వార్డు మెంబర్ దగ్గర నుంచి మొదలుకొని సర్పంచ్, కార్పొరేటర్, మేయర్, జిల్లా పరిషత్ చైర్మన్ల వరకు ప్రతి ఒక్క కార్యకర్తకి చేయి అందించాడు.
చేదోడుగా నిలబడ్డాడు జగన్. ఇంకొంతమంది ఎమ్మెల్యేలు వాలంటీర్ల వల్లే మేము ఓడిపోయామని చెప్తున్నారు. ఆ వాలంటీర్లను నియమించింది ఎవరు? మీరు కాదా? మీకు నచ్చిన వాళ్ళని మీరే నియమించుకుంటున్నారు. వాలంటీర్ల వల్ల గ్రౌండ్ రియాలిటీ చాలా క్లారిటీగా తెలుస్తుంది. ఎవడు ఏ పార్టీ వాడు మనకు ఓటేస్తాడా లేదా అనేది వాలంటీర్ ద్వారా నిక్కచ్చిగా తెలుస్తుంది. అంగబలం, అధికార బలం, వాలంటీర్ల సైన్యం ఇన్నుండి కూడా నువ్వు ఓడిపోయావంటే అది ఎమ్మెల్యే అయినా నీ తప్పిదమే కాని జగన్దైతే కాదు. నీకు అంగబలాన్ని, అధికార బలాన్ని, సైన్యాన్ని కావలసిన ప్రతిదాన్ని నీకు అందిస్తే సైన్యం లేకపోవడం వల్ల నేను ఓడిపోయానంటే అర్థం ఉంది. కానీ సైన్యం ఉండడం వల్లే నేను ఓడిపోయానంటే అంతకంటే కామెడీ మరొకటి ఉండదు గురువు. ఎక్కడో కొంతమంది కార్యకర్తలను లోకల్ నాయకులు లోకల్ పాలిటిక్స్ వల్ల పట్టించుకోకపోయి ఉండొచ్చు. ఒక 20 నుంచి 30% వరకు అది మెజారిటీని తగ్గించే ప్రయత్నం చేసి ఉండొచ్చు. కానీ మరీ ఇంతలా ఘోరంగా ఓడిపోయేంత పరిస్థితి అయితే లేదు. కాబట్టి జగన్ కార్యకర్తలను పట్టించుకోలేదు, అందుకే ఓడిపోయాడు అనేది శుద్ధ అబద్ధం. ఇక రెండోది, జగన్ తన చుట్టూ ఉన్నటువంటి కోటరీ వల్లే ఓడిపోయాడు అనడం రాజశేఖర రెడ్డి గారు చనిపోయిన తర్వాత తనకు తోడుగా నీడగా నిలబడింది విజయసాయిరెడ్డి, సజ్జల రామకృష్ణారెడ్డి, వైవి సుబ్బారెడ్డి, వీళ్లతో పాటు కార్యకర్తలు. జగన్ 2009 ఎన్నికల్లో రాజీనామా చేసిన తర్వాత మళ్లీ గెలిపించింది ఈ కోటరీనే. జగన్ని జైల్లో వేసిన తర్వాత కార్యకర్తలకు అండగా నిలిచింది ఈ కోటరీనే. 2014 ఓటమిలోనూ 3648 కిలోమీటర్ల ప్రజా సంకల్ప పాదయాత్రలను 2019లో 151 సీట్లతో ఘన విజయం సాధించడంలోనూ, 2021లో జరిగిన స్థానిక సంస్థల ఎన్నికల్లో 80% పైగా సీట్లు గెలవడంలోనూ సంక్షేమ ఫలాలు ప్రతి పేదవాడికి కులం చూడకుండా మతం చూడకుండా అందించడంలోనూ తోడుంది, నీడగాను ఉండింది ఈ కోటరీనే. ఒకవేళ జగనే మళ్లీ 151 సీట్లతో గెలిచుంటే ఎవడైనా గాని ఈ కోటరీని, సజ్జల రామకృష్ణారెడ్డిని ఒక్క మాటైనా అనేవాడా? లేదు కదా. ఏదైనా బిల్లుల కోసం, కాంట్రాక్ట్ వర్కుల కోసం జగన్ దగ్గరికి వెళ్తే ఈ కోటరీ వాళ్లు ఆ సమస్యను వెంటనే పరిష్కరించేవాళ్లు కాదనంటున్నారు. ఈ కాంట్రాక్ట్ బిల్లుల కంటే పేదవాడికి అందించే రైతు భరోసా, అమ్మఒడి, వైఎస్ఆర్ చేయూత, వాహనమిత్ర లాంటి సంక్షేమ పథకాలకు ప్రాధాన్యతనిచ్చి పేదవాడు బాగున్న తర్వాతే ఈ కాంట్రాక్టర్లకు కాస్త లేట్ చేశారేమో గాని ఇబ్బంది అయితే చెయ్యాలనుకోలేదు. ఎందుకంటే పార్టీకి ఇన్కమ్ సోర్స్ ఆ కాంట్రాక్టర్లే అని వాళ్ళకంటే మరెవరికి బాధ తెలుసు గురు. కాబట్టి జగన్ ఓడిపోవడానికి ఈ కోటరీ ఎంత మాత్రం కారణమైతే కాదు.
జగన్ ఇంత ఘోరంగా ఓడిపోవడానికి ఈ 5 సంవత్సరాల్లో చేసిన పనులేంటో నీకు తెలుసా? అది మే 30వ తారీఖు 2019వ సంవత్సరం. జగన్ తన ప్రమాణ స్వీకారంలో చెప్పిన మాట, కులం చూడం, మతం చూడం, ప్రాంతం చూడం, పార్టీలు చూడం, రాజకీయాలు చేయం, ఎన్నికల వరకే రాజకీయాలు, ఎన్నికలైన తర్వాత అందరూ నా వాళ్లే, మీ అందర్నీ నా గుండెల్లో పెట్టుకుని చూసుకుంటా అని తన ప్రయాణాన్ని మొదలెట్టాడు జగన్. మొట్టమొదటి సంతకంలోనే 1000 రూపాయలున్న పెన్షన్ని 2250 రూపాయలకు పెంచి ఆ పెన్షన్ కూడా ఇంటికే పంపించాడు జగన్. కేవలం ఒక్క సంతకంతోనే 1,30,000 సచివాలయ ఉద్యోగాలు అందించాడు జగన్. నా ఫ్రెండ్స్ సచివాలయ ఉద్యోగాలకు ప్రిపేర్ అవుతా ఉంటే, ఇన్ని సంవత్సరాల నుంచి ఉద్యోగాలకు ప్రిపేర్ అయ్యే వాళ్ళకే దిక్కులేదు, మీకు సచివాలయ ఉద్యోగాలు వస్తాయట్రా, మీరు ఎగ్జామ్స్లో పాస్ అయ్యేది, మీకు ఉద్యోగం వచ్చేది జరిగేవనేనా అని ఎగతాళి చేసేవాడు. తీరా కట్ చేస్తే ఎగ్జామ్స్ రిజల్ట్స్ వచ్చాయి. మా ఫ్రెండ్స్లో చాలా మంది ఫెయిల్ అయిపోయారు. రాత్రి చదివి ఉదయాన్నే ఎగ్జామ్స్కి వెళ్ళి పాస్ అవుతారేంట్రా, 2-3 సంవత్సరాల నుంచి రెక్కలు ముక్కలు చేసుకుని చదివిన వాళ్ళకే దిక్కులేదు ఇక్కడ, అటువంటిది మీకు ఎలా ఉద్యోగం వస్తుందిరా అని ఎగతాళి చేశాను. ఇక్కడ షాకింగ్ విషయం ఏంటంటే, ఫెయిల్ అయినటువంటి వాళ్ళను కూడా ఫస్ట్ ప్రిఫరెన్స్, సెకండ్ ప్రిఫరెన్స్ అని చెప్పి గ్రేస్ మార్క్స్ వేసి మరీ సచివాలయ ఉద్యోగాలనిచ్చాడు జగన్. పేదవాడు గవర్నమెంట్ ఆఫీసుల చుట్టూ తన కాళ్ళరిగేలా తిరగకూడదని ప్రతి పథకం తన ఇంటికి చేరేలా ప్రతి 50 ఇళ్లకు ఒక్కో వాలంటీర్ని పెట్టి రాష్ట్రంలో 2,60,000 మంది వాలంటీర్లను ఒక్క సంతకంతోనే నియమించాడు జగన్. ఖజానాలో 100 కోట్ల రూపాయలు కూడా లేనటువంటి సమయంలో చంద్రబాబు దిగిపోయే నాటికి 4 లక్షల కోట్లకు పైగా అప్పు ఉన్నప్పటికీ ఖజానాలో డబ్బు లేదు అని కాకమ్మ కథలు ఎప్పుడు చెప్పలేదు జగన్. ఇచ్చిన మాట ప్రకారం మేనిఫెస్టోలో ఉన్న పథకం ప్రతి పేదవాడికి అందాలనే సంకల్పంతో ఎక్కడా కూడా రాజీ పడకుండా ఎన్ని కష్టాలొచ్చినా ప్రతి ఇంటికి పథకాన్ని చేర్చాడు జగన్. దేశంలో ప్రతి రాష్ట్రం ప్రభుత్వ సంస్థలను ప్రైవేట్ పరం చేస్తుంటే జగన్ ఒక్కడు మాత్రమే ఏపీఎస్ఆర్టీసీని గవర్నమెంట్లోకి తీసుకుని 52,000 మంది ఉద్యోగాలను ప్రభుత్వ ఉద్యోగులు చేశాడు జగన్ ఒక్క సంతకంతోనే. అసలు ఎవరు ఊహించినటువంటి సంచలన నిర్ణయం అది. రాష్ట్రంలో ఏ పేదవాడు ఇల్లు లేదని బాధపడొద్దనే దేశంలో ఏ రాష్ట్రం చేయని విధంగా సింగిల్ అటెంప్ట్తోనే 30 లక్షలకు పైగా ఇళ్ల స్థలాలను పేదలకు అందించి వాళ్ళ కళ్లల్లో కన్నీళ్లను తుడిచి ఆనందాన్ని నింపాడు జగన్. ఏదైనా చిన్న ఇబ్బంది కలిగితే ప్రైవేట్ ఆసుపత్రుల చుట్టూ తిరిగి పడిగాపులు కాచి బిల్లులు కట్టలేక వాళ్ళ కాళ్ళ మీద పడి ప్రాధేయపడకూడదనే ఉద్దేశంతోనే ప్రతి ఒక్క పేదవాడికి తాను అండగా ఉన్నానని ఆరోగ్యశ్రీ ద్వారా 25 లక్షలు ప్రభుత్వమే భరించేలా సంచలన నిర్ణయం తీసుకున్నాడు జగన్.
దేశంలో ఎవడైనా తీసుకున్నాడా ఇలాంటి నిర్ణయం? పోని 14 సంవత్సరాల అనుభవం ఉన్న చంద్రబాబు నాయుడు తీసుకున్నాడా? లేదే. జగన్ ముఖ్యమంత్రి అయ్యి 12 నెలలు కూడా గడవకముందే కరోనా లాంటి విపత్కరమైన పరిస్థితి ఎదురైనప్పుడు, రాష్ట్రం దేశమే కాదు ప్రపంచమే స్తంభించిపోయినప్పుడు కరోనా లాంటి మహమ్మారిని ఎదుర్కొని రాష్ట్రాన్ని ఎలా నిలబెట్టాడో ప్రతి ఒక్క పేదవాడికి తెలుసు. కరోనా టెస్టుల కోసం 3 లక్షలకు పైగా ర్యాపిడ్ టెస్టుల కిట్లను, 4 లక్షల సర్జికల్ మాస్కులను, 14 లక్షల N95 మాస్కులను, 20 లక్షల పీపీయూలను, 40 లక్షల సర్జికల్ గ్లౌజులను సౌత్ కొరియా లాంటి దేశ విదేశాల నుంచి ఆఘ మేఘాల మీద విమానాల ద్వారా ఆంధ్రాకి రప్పించి మరీ పేద ప్రజలందరికీ ప్రాణం పోశాడు జగన్. ఇవన్నీ మర్చిపోతే ఎలా గురు? నా ఫ్రెండ్ ఒకడు కరోనాతో హాస్పిటల్లో చేరితే, ఏరా ఇప్పుడు ఎలా ఉంది ఆరోగ్యం మామ అని అడిగితే, మామ మా ఇంట్లో తల్లిదండ్రులు మా అమ్మా నాన్న వాళ్ళు కూడా నన్ను టచ్ చేయడానికి భయపడితే ఈ క్వారంటైన్ కేంద్రంలో 4-5 రకాల భోజనంతో పాటు ఏ లోటుపాటు లేకుండా కన్న తండ్రి కంటే ఎక్కువగా చూసుకున్నాడు జగన్ అని వాడు చాలా ఎమోషనల్ అయిపోయాడు. ఏంట్రా మరి ఎక్కువగా పొగిడేస్తున్నావు జగన్ని అని అడిగితే, లేదబ్బా చావు బతుకులో ఉంటే నీకు కూడా తెలిసేదని వాడు చాలా బాధపడ్డాడు. కరోనా టైంలో పూట ఎలా గడుస్తుందో తెలియక బాధపడుతుంటే డబ్బులు, మందులు, కూరగాయలతో సహా వాలంటీర్ని ఇంటికి పంపి మరీ మీ చేతికిచ్చింది మర్చిపోయారా? ఇక మూడవది, జగన్ ఓడిపోవడానికి అతని మంత్రులు బూతులు మాట్లాడడమే కారణమని అంటున్నారు. తెలుగుదేశం వాళ్ళు ఏమైనా బూతుల గురించి మాట్లాడరా? వాళ్ళు రాళ్లేస్తే వీళ్ళు బండలేశారు, తప్పేముంది? నిన్నెవరైనా నువ్వు మంచి చేస్తున్నప్పటికీ అన్యాయంగా నిన్ను తిడుతూ ఉంటే పోనీలే అని నువ్వు కామ్గా ఉంటావా? లేక నీ స్టైల్లో జవాబిస్తావా? లేదా జగన్ను పట్టుకొని సైకో, నీ అమ్మ మొగుడిచ్చాడా బోషడికి అని అమ్మనాబూతులు మాట్లాడితే సాక్షాత్తు ముఖ్యమంత్రిగా ఉన్న జగనే చెప్పాడు కదా నన్ను అలా కొడుకు అన్నారని. అంతకన్నా ఎక్కువగా ఏ వైసీపీ మంత్రి అయినా తెలుగుదేశం వాళ్ళని మాట్లాడారా? లేదు కదా. కాబట్టి ఇది కూడా రాంగ్ ఆన్సరే. ఇవన్నీ కాదంటున్నావు, మరి అసలైన కారణం ఏంటి అని నువ్వు నన్ను అడిగితే మాత్రం 3 అక్షరాలు, కేవలం మూడే మూడు అక్షరాలు.